నా Nethakani కుల బంధువులందరికీ నా యొక్క నమస్కారములు. మీ జాడి రమేష్, బూరుపేట. అడవిలోన వెన్నెలాయరా నా Nethakani జాతి నేడు, ఆదిమ కాలములోనే మనిషి విలువను కాపాడెనాడు. అడవిలోన వెన్నెలాయరా నా Nethakani జాతి నేడు, ఆదిమ కాలములోనే మనిషి విలువను కాపాడెనాడు. రాట్నాల నుంచి నూలు తీసి మగ్గాల పైన నేత నేసి, రాట్నాల నుంచి నూలు తీసి మర మగ్గాల పైన నేత నేసి, మా సత్తువంత దారబోసినం మన దేశ ప్రగతి నిలబెట్టినం, మా సత్తువంత దారబోసినం మన దేశ ప్రగతి నిలబెట్టినం. అంతరానోళ్ళమై అల్లాడుతున్నామే గుర్తింపు లేక తల్లాడుతున్నాం, అడవిలోన వెన్నెలాయరా. ఆ అడవిలోన వెన్నెలాయరా నా Nethakani జాతి నేడు, ఆదిమ కాలములోనే మనిషి విలువను కాపాడెనాడు.